Telangana కాంగ్రెస్లో ఏడాదిన్నరగా ఊరిస్తున్న కేబినెట్ విస్తరణ, 8 నెలలుగా ఆశలు రేపుతున్న పార్టీ కమిటీల నియామకానికి ఈసారి ముహూర్తం ఫిక్స్ అయ్యేలా ఉంది. ఎన్నోసార్లు వాయిదా పడుతూ వస్తున్న ఈ అంశాన్ని పార్టీ అధిష్టానం కొలిక్కి తీసుకొస్తుందంటున్నారు నేతలు. సీఎం, పీసీసీ చీఫ్తో పాటు ఒక ముఖ్య నేత ప్రయత్నం వల్లే అది సాధ్యం అవుతుందనే టాక్ గాంధీ భవన్ వర్గాల్లో వినిపిస్తోంది. ప్రధానంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఒక శపథం చేశారట. అందుకే కమిటీలు, కేబినెట్ విస్తరణ కొలిక్కి రాబోతుందని అంటున్నారు హస్తం పార్టీ లీడర్లు. మంత్రివర్గ విస్తరణకు పార్టీ కమిటీల నియామకం విషయంలో చాలా ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. సామాజిక సమీకరణాలు కుదరక ముఖ్య నేతలు పంతాలు పట్టింపులతో కొలిక్కి రాలేదు. పలుసార్లు ఈ వ్యవహారాన్ని సెట్ చేసేందుకు అధిష్టానం ప్రయత్నించినా ఫలించలేదు. ఈ మధ్య జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ముఖ్య నేతలను ఢిల్లీకి పిలిపించుకుని అధిష్టానం మాట్లాడినా మంత్రివర్గ విస్తరణకు, పీసీసీ పదవుల భర్తీకి గ్రహణం వీడలేదు. దాంతో ఇక ఇప్పట్లో కేబినెట్ విస్తరణ సాధ్యం కాదని అంతా చేతులెత్తేశారు. కానీ మీనాక్షి నటరాజన్ చేసిన శపథం కారణంగా చిక్కుముళ్లన్నీ వీడుతూ ఒక్కొక్కటిగా కొలిక్కి వస్తున్నాయట. కేబినెట్ విస్తరణ, రాష్ట్ర పార్టీ కమిటీ భర్తీ విషయాన్ని రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చాలా సీరియస్ గా తీసుకున్నారట. ఆమె హైదరాబాద్ వచ్చినప్పుడల్లా ఆశావాహులంతా ఒత్తిడి తీసుకొస్తున్నారట. ఈ మధ్య ఏఐసిసి ఇచ్చిన పిలుపు జై బాపు జై భీమ్ కార్యక్రమం విజయవంతం కోసం మీనాక్షి నటరాజన్ నిర్వహించిన సమావేశాల్లో కూడా ఈ టాపిక్ డిస్కషన్ కు వచ్చిందట. దీంతో మీనాక్షి నటరాజన్ కు చికాకు వచ్చేసిందంటున్నారు. ఇక కేబినెట్ విస్తరణ, పార్టీ కమిటీలు వేసే వరకు హైదరాబాద్ లో అడుగు పెట్టేది లేదని డిసైడ్ అయ్యారట మీనాక్షి నటరాజన్. అందుకే దాదాపు నెల రోజులకు పైగా అవుతున్నా ఆమె telangana వైపు కన్నెత్తి చూడటం లేదంటున్నారు. పార్టీ అధిష్టానం దగ్గర కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారట మీనాక్షి నటరాజన్. పార్టీ కమిటీలు, కేబినెట్ విస్తరణ పూర్తి చేయాల్సిందేనని, లేకపోతే తాను పనిచేయలేనని హైకమాండ్ కు వివరించారట మీనాక్షి నటరాజన్. దీంతో అధిష్టానం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అంతా సెట్ చేయాలని గట్టి పట్టుదలతో ఉందట. రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి శపథం కారణంగా కేబినెట్ విస్తరణ, పార్టీ కమిటీల నియామకానికి ఏర్పడిన గ్రహణం వీడనున్నట్లు తెలుస్తోంది. ఢిల్లీలో ఉన్న CM Revanth Reddy, PCC chief Mahesh Goud ఇక 1-2 రోజులైనా సరే అక్కడే ఉండి అన్ని సమీకరణాలను సెట్ చేసుకుని వస్తారట. జూన్ 2 లోపు ఈ నెలాఖరున మంత్రివర్గ విస్తరణ, పీసీసీ పదవుల భర్తీ ఉండబోతుందని గాంధీ భవన్ వర్గాల టాక్. ఈసారైనా కేబినెట్ విస్తరణకు లైన్ క్లియర్ అవుతుందా లేదా అనేది చూడాలి మరి.